బిక్కవోలు మండలం ఆర్ఎస్పేట గ్రామంలో రైల్వే స్టేషన్ వద్ద గూడ్స్ షెడ్ కార్మికుల మద్దతు కోరిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణరెడ్డి. జగనన్న ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందడం పట్ల హర్షం వ్యక్తం చేసిన కార్మికులు వచ్చే ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిని గెలిపించుకుంటామంటూ మద్దతు ప్రకటించిన కార్మిక సోదరులు. ఈ కార్యక్రమంలో జంగా మురళీరెడ్డి, దుర్గారావు, గోపి పాల్గొన్నారు.
పోయినసారి ఎలక్షన్లో మీరందరూ కూడా ఎంతో సపోర్ట్ ఇచ్చారు, నేను ఎమ్మెల్యేగా గెలిచాను. మళ్ళీ ఒక నెలల్లో ఎలక్షన్ ఉంటాయి, మీరందరూ కూడా ఆలోచించండి. ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలన్నీ ఉన్నాయి పేదలకి, ముఖ్యంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, అదేవిధంగా పెన్షన్ గతంలో అరవై సంవత్సరాలు ఉంటే కానీ పెన్షన్ వచ్చేది కాదు. ఈ రోజున అరవై సంవత్సరాలు నిండిపోతే పెన్షన్, ఈ ఆడవారికి ఏమో డ్వాక్రా రుణాలు రద్దు. వీటితో పాటు మీ గ్రామాలు పక్కన మరి బిక్కవోలు కానీ, బలదేపురం కానీ, నల్లమిల్లి కానీ, సింగంపల్లి కానీ, ఇళ్ళపల్లి కానీ, సముద్రంపేట కానీ, ఈ గ్రామాల్లో నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి చెందింది, గతంలో నాకంటే ముందున్న తెలుగుదేశం పార్టీ హయాంలో గ్రామంలో ఏ రకంగా అభివృద్ధి చెందింది, నేను అయిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి చెందింది అన్నది మీకే తెలుసు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మీకు రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసింది మిమ్మల్ని అందరినీ కోరడానికి రావడం జరిగిందండి. తప్పనిసరిగా మీరు అందరూ కూడా మరి సపోర్ట్ ఇవ్వాల్సింది కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఉన్నారండి?